Villages. Polavaram is one such village which they have adopted and they're doing good work, ma'am. She's also the mother-in-law of uh, uh,
Can I have a husband? నమస్కారం. అందరికీ నమస్కారం. We are happy to see you back, sir. I think we've met a few years ago, five years ago exactly. We are a young uh, organization, N G O, that was started in uh, uh, two thousand seventeen. But uh, initi- actually it is almost fifty years old organization. And we basically deal with uh, crafts and weaves and whatever we can to promote them and keep it going. Basically, we know we have such a rich culture and uh, we don't want to let it go. So we, in our capacity, we do whatever we can. We have several programs. Uh, we have two exhibitions, uh, like Vasantam in, uh, was one, and the other one is Handloom Bazaar, where we have local weavers who come and we give them a free space to exhibit. And then we think the way forward is to uh, bring awareness to the youth also, because they are the people who need to take it forward. You, it cannot stop after a certain point. And the interest and uh, the to take it forward is very necessary. Then we have, um, in municipal schools, we have taught uh, crafts uh, and other uh, um, uh, crafts. Uh, and uh, recently we have been working with, uh, and we also call designers uh, to help them out and, you know, come out with new things. And there are places where the designs are stagnant for years, nothing has changed. So we just do that whatever we can. And uh, we have a project that has come up in Kotturu. Uh, these people got separated during the, um, the partition. So we are right now, we are working with them. They are just doing what they call as kuli, kulipani. So they want to, we also have a piece of land which, which your generosity we got last five years ago.
uh, Sir Pichuka Nag.
ఈ అందరికీ నమస్కారము. చేనేత దినోత్సవ సందర్భంగా డైస్ సార్, మా కల్లా ఒకటే రిక్వెస్ట్ సార్, ఇక్కడి నుంచి డైరెక్ట్గా ఎక్స్పోర్ట్ ఉన్నాయి సార్. అంటే ఎక్స్పోర్ట్ ఎక్కువ ఎక్స్పోర్టే వెళ్తాయి సార్ కలంకారీ అనేవి. ట్రైనింగ్ ఇవ్వటానికి మీ ప్రభుత్వం నుంచి మాకు కొంచెం సహాయం కావాలి, కానీ మా మీ ద్వారా మాకు ఓపెన్ చేపించి ట్రైనింగ్ ఇప్పించడానికి చేస్తే ఈ కళని ఇంకా ముందుకు తీసుకెళ్ళొచ్చని మేము కోరుకుంటున్నాం సార్. ఉంది సార్, thank you.
ఇంకొక వీవర్ ఉన్నాడు సార్ అక్కడ. We can, we can move.
ఈ మైక్ ఓకేనా? రీసౌండ్ ఉందా లేకుంటే ఓకేనా? అందరికీ నమస్కారాలు. మొట్టమొదటిసారిగా వేదిక పైనటువంటి గౌరవ శాసనసభ్యురాలు, శాసన మండలి సభ్యురాలు అనురాధ గారు, గౌరవనీయులు సుజనా చౌదరి గారు, బోడే ప్రసాద్ గారు, రామ్మోహన్ రావు గారు, వెంకట్రావు గారు, బోండా ఉమామహేశ్వరరావు గారు, హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్ సెక్రటరీ గారు, జిల్లా కలెక్టర్ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి చేనేత కార్మికులందరికీ, చేనేత రంగంలో పనిచేస్తున్నటువంటి నిష్ణాతులందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు. ఇప్పుడే కొంతమంది చేనేత పరిశ్రమకు సంబంధించి పూర్ణప్రసాద్ గారు, మంగళగిరి శివకుమార్, తాడిపత్రి, మట్టా శ్యామ్ సుందర్, జాండ్రపేట చీరాల, అదే కౌన్సిల్ మెంబర్ కూడా మాట్లాడారు. వీరే కాకుండా ఎవరైతే ఇప్పుడే గౌరంగ్ షా ఎప్పటి నుంచో ఈ సమస్యల గురించి ట్రైన్ చేస్తూ ఇరవై సంవత్సరాలుగా ఈ పరిశ్రమలో పనిచేస్తున్నారు, వారు కూడా మాట్లాడడం జరిగింది. ఈరోజు మనందరం ఒక్కసారి చూస్తే, నేను ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి వచ్చింది చేనేత కార్మికులకు పూర్తిగా అండగా ఈ ప్రభుత్వం ఉంటుందని చాలా స్పష్టంగా తెలియజేయడానికే ఈ కార్యక్రమానికి వచ్చాం. ఒక్కసారి మనందరం కూడా ఈ సందర్భంగా చేనేత కార్మికులకు కానీ, అదే మాదిరిగా చేనేత పరిశ్రమను ప్రోత్సహించే ప్రతి ఒక్కరికి చేనేత దినోత్సవ సందర్భంగా మనస్ఫూర్తి తెలియజేస్తున్నా, అభినందనలు తెలియజేస్తున్నా. దీనికి ఒక చరిత్ర కూడా ఉంది. భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో విదేశీ వస్త్ర వస్త్రాల బహిష్కరణ, స్వదేశీ వస్త్రాల్ని ప్రోత్సహించడం ఆ రోజు ఒక ఉద్యమ స్ఫూర్తితో ముందుకు తీసుకుపోయారు.
అది కూడా ఈ రోజునే జరిగింది. ఆగస్టు ఏడో తారీఖున మొట్టమొదటిసారిగా జరిగి అది వాడవాడలా వెళ్ళి అది కడకు క్విట్ ఇండియా మూమెంట్ కింద ఏదైతే బ్రిటిష్ వారిని మళ్లీ పంపించే వరకు ఉద్యమం జరిగిందంటే ఆ స్ఫూర్తిలో ఇది ఒక భాగం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మరి మన దేశంలో కూడా రెండు వేల పదహైదు నుంచి ఈ యొక్క చేనేత అంతర్జాతీయ దినోత్సవాన్ని జరపాలని చెప్పి అనుకోవడం, కేంద్రంలో మోడీ గారు చేయడం, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పదహైదు నుంచి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అది చాలా సంతోషం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒకే మాట చెప్తున్నా, ఈరోజు నేను వచ్చింది మీ అందరికీ భరోసా ఇవ్వడానికి వచ్చా. అందరితో సమానంగా చేనేత కార్మికుల్ని పైకి తీసుకొచ్చే వరకు ఈ ప్రభుత్వం నేను అండగా ఉంటామని మరొక్కసారి స్పష్టంగా మీ అందరికీ హామీ ఇస్తున్నా. నేను చాలా ఎన్నికల్లో చూశా. ఏ ఎన్నికలు వచ్చినా కొంతమంది అటు ఇటు వెళ్ళారు, కానీ చేనేత కార్మికులు మాత్రం మూకుమ్మడిగా బలపరిచింది తెలుగుదేశం పార్టీనే బలపరిచారు అన్ని ఎన్నికల్లో. అది ఆ రోజు సమైక్య ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఈరోజు నవ్య ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఎప్పుడు కూడా ఎక్కడ చేనేత కార్మికులు ఉంటారో అక్కడ ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి మెజారిటీ వస్తుంది, ఆదరణ చూపించారు. అది ఎప్పటికీ గుర్తుంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. చేనేత రంగం ప్రభుత్వ నిర్లక్ష్యాలతో తీవ్ర, అందుకే ఈరోజు చూస్తే గడిచిన ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలో అనేక కార్యక్రమాలు చేసి మిమ్మల్ని అందరినీ ఆదుకున్నాం. కానీ ఇటీవల ప్రభుత్వాన్ని మనం చూస్తే నేతన్న హస్తం పేరు చెప్పి మీకు అందే అన్ని రంగాల పథకాలను అన్ని రద్దు చేసే పరిస్థితికి వచ్చారు. అంటే ఏదో ఒక ఇరవై నాలుగు వేల రూపాయలు మీకు ఇస్తే దాంతోనే మీ జీవితాలు బాగుపడిపోతాయని, పెన్షన్ మూడు వేలు ఇస్తున్నాం, ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నాగా, నెలకు రెండు వేలు ఇస్తే మీ జీవితాలు మారిపోతాయనుకోవడం ఏ విధంగా సబబో మనం ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అన్ని పథకాలను రద్దు చేశారు. అదే మాదిరిగా సొంత మగ్గం ఉంటేనే చేనేత హస్తమన్నారు, నేస్తమన్నారు. ఆప్కో ద్వారా కొనుగోళ్లు ఆపేసే పరిస్థితికి వచ్చారు. అదే మరి నూలు రంగుపై సబ్సిడీ కూడా ఎత్తేశారు. పావలా వడ్డీ రుణాలు తీసేశారు. ఒక మాటలో చెప్పాలంటే అన్ని రుణాలు రద్దు చేసి మీ పొట్టగొట్టే పరిస్థితికి వచ్చారు. ఈరోజు గడిచిన ప్రభుత్వాన్ని మీరు చూస్తే కార్మికులకి, చేనేత రంగానికి రెండు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు అప్పు పెట్టే పరిస్థితికి వచ్చారు, బకాయిలు పెట్టే పరిస్థితికి వచ్చే పరిస్థితికి వచ్చారు.
కానీ ఒక్క మాట మీకు అందరికి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది, చరిత్ర కూడా. తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న ఎప్పుడూ చేనేత కార్మికులకు పోరాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని మరొక్కసారి స్పష్టం చేస్తున్నా. రెండు వేల ఏడులో మూడు వేల డెబ్బై రెండు కోట్లు చేనేత రంగం రుణమాఫీలు చేయాలని ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి మోసం చేస్తే గట్టిగా పోరాడాం. ఇప్పటి నాకు గుర్తుంది, రెండు వేల మేము పోరాడిన పోరాట ఫలితంగా రెండు వేల పదకొండు ఆనాటి ముఖ్యమంత్రి రోసయ్య గారు చీరాల చీరాల్లో మేము వ్యతిరేకంగా ఉద్యమం చేస్తే నూట తొమ్మిది కోట్ల రూపాయలు మాఫీ చేయించాం. అది చాలదని నూట పది కోట్లు చేయకపోతే రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వస్తానే నూట పది కోట్ల రూపాయలు రుణమాఫీ చేసి చేనేత కార్మికులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం. ఈరోజు మీరు ఒకసారి చూస్తే ప్రతి ఏటా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వందల యాభై కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించాం. తొంభై వేల ఏడు వందల తొంభై ఐదు మంది కుటుంబాలకి వంద యూనిట్లు కరెంటు ఉచితంగా ఇచ్చాం. ఆ రోజు మీరందరూ అడిగారు, చేనేత పరిశ్రమలో చాలా సమస్యలున్నాయి, చిన్న వయసులో అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, మగ్గం పైన కూర్చుంటున్నాం, కడుపు లేకు నూలంతా వెళుతుంది, దానివల్ల ఇబ్బందులు వస్తున్నాయంటే యాభై రూపాయలకే పింఛన్ ఇచ్చిన ఘనత, పెన్షన్లు ఇచ్చిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వాన్ని చెప్పి మరొక్కసారి గుర్తు చేస్తున్నా. నూలు రంగుల పైన ఇరవై పర్సెంట్ శాతం సబ్సిడీ ఉంటే దాన్ని నలభై శాతానికి పెంచాం. మరమగ్గాలకు యాభై శాతం రాయితీ కోసం ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ఒక కోటి పదకొండు లక్షల మంది చేనేత కార్మికులకి రెండు వేల రూపాయలు పింఛనిచ్చాం. ఆప్కో ద్వారా చేనేత వస్త్రాలు కొనుగోలు చేశాం. అంతర్జాతీయ మార్కెట్ క్రియేట్ చేశాం. ఎక్కడికక్కడ దీన్ని ముందుకు తీసుకుపోయే పరిస్థితికి వచ్చాం. ఆదరణ రెండులో అరవై వేల మంది పనిముట్లు, డెబ్బై వేల మగ్గాలకి మోటార్లు కూడా ఇప్పించాం. ఇంకొక పక్కన అరవై వేల మంది చేనేత కార్మికులకి మోటరైజ్డ్ జకార్డ్ లిఫ్టింగ్ మెకానిజం సదుపాయాలు కల్పించాం. యాభై ఐదు వేల ఐదు వందల మంది చేనేత కార్మికులకి ఇరవై ఆరు పాయింట్ ఆరు రెండు కోట్ల రూపాయలు రుణం ఇచ్చాం.
ఇవన్నీ చేసి ఆ రోజు ముందుకు పోయామంటే అది చేనేత పరిశ్రమ పైన ఉండే శ్రద్ధ. నేను ఒకే విషయం చెప్తున్నాను, ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీకి అండగాసిన వ్యక్తులు వెనుకబడిన వర్గాలు, బీసీలు. ఆ బీసీల్ని ఎట్టి పరిస్థితుల్లో మరిచిపోమని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నాను. నేను చెప్పిన మాటలన్నీ కూడా నిలబెట్టుకుంటాం. బీసీల కోసం ఒక ప్రత్యేకమైన చట్టం కూడా తీసుకొస్తాం. ఆ చట్టం ఈ రక్షణ కోసం పనిచేసే విధంగా తీసుకొస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. బీసీల్లో చాలా కులాలున్నాయి, చాలా వెనుకబడి ఉన్నారు, ఆస్తులు లేవు. కుల వృత్తులు, చేతి వృత్తుల ఆధారంగా ఈరోజు ముందుకు పోతూ వచ్చారు. అందుకే ఈసారి బీసీ సబ్ ప్లాన్కి ఐదు సంవత్సరాల్లో లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతామన్నాం. ఇది పెట్టి మీ జీవితాల్లో వెలుగు తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. స్థానిక సంస్థల్లో మళ్లీ ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు తీసుకొస్తాం. నా ఆలోచన ఒకటే, అన్ని వర్గాలకు న్యాయం జరగాలి. ఏ కొద్ది మందికో కాకుండా అట్టడుగు నుండే వర్గాల్ని ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా బాధ్యత రాజకీయ పార్టీలకు ఉంది. దాన్ని ఏ విధంగా చేయాలనో అనునిత్యం ఆలోచించి చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. చట్టసభల్లో వెనుకబడిన వర్గాలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ల కోసం అసెంబ్లీలో తీర్మానం చేస్తాం. పార్లమెంట్లో ఇది చట్టం అయ్యే వరకు మీ తరపు నుండి పోరాడతామని చెప్పి కూడా నేను మీకు అందరికీ హామీ ఇస్తున్నాను. ఇంకో పక్క నామినేషన్ పోస్టులు కూడా మీకు ఇస్తాం. ఈరోజు మీరు చూస్తే టీడీపీ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిని, స్పీకర్ని కూడా బీసీలకే ఇచ్చాం. మంత్రులను కూడా అగ్రస్థానం ఇచ్చిన party Telugu Desam party, N D A government అని చెప్పి కూడా నేను గుర్తు చేస్తున్నాను. అయితే ఈరోజు మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. నేనైతే ఈరోజు ఎంతో ఆశగా వచ్చాను అన్ని అనౌన్స్ చేయాలని. అడిగిన దానికంటే ఎక్కువ ఇవ్వడం నా స్వభావం. కానీ ప్రభుత్వాన్ని చూస్తున్నాను, రెండు నెలలుగా చూస్తున్నాను, అన్ని శాఖలు సమీక్షలు చేశాను అసెంబ్లీ. కానీ ఈరోజు మీరు చూస్తే ఖజానా దివామూలు కాదు, పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. వడ్డీ అసలు కట్టాలంటే సంవత్సరానికి తొంభై వేల కోట్ల రూపాయలు కట్టాలి.
ఆదాయాన్ని పెంచకపోతే మనకొచ్చే ఆదాయం అప్పులు కట్టడానికి కూడా చాలే పరిస్థితి లేదు. అంటే పెను సవాళ్లున్నాయి. కానీ ఈ సవాళ్లను అధిగమించడానికి ఈ ప్రభుత్వం దృఢ సంకల్పంతో పనిచేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఏ శాఖలో చూసినా దోపిడీ, విధ్వంసం, అవినీతి, వ్యవస్థలు నిర్వీర్యమైపోవడం. నేను నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాను, మూడు సార్లు చూశాను. మూడు సార్లు కూడా ఎప్పుడూ ఇన్ని ఇబ్బందులు నేను ఎప్పుడూ చూడలేదు. మొట్టమొదటిసారిగా వ్యవస్థ పూర్తిగా భ్రష్టు పట్టి ఎక్కడికక్కడ నిర్వీర్యమైపోయి సమస్యలన్నీ కూడా ఒక సుడిగుండంగా మారే పరిస్థితికి వచ్చిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇబ్బందులున్నాయని వదిలిపెట్టలేదు. నేను మొదటి రోజునే ఐదు సంతకాలు పెట్టాను. ఐదు సంతకాలు కేబినెట్లో పెట్టి నిర్ణయాలు చేసి అమలు చేశాం. మన పిల్లల ఉద్యోగాల కోసం మెగా డిఎస్సి సంతకం పెట్టాను. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు ఇవ్వడానికి ముందుకు పోతున్నాం. వీలైనంత తొందరలో ఈ ఉద్యోగ నియామకాలు జరుగుతాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే సమయంలో పేదవాళ్ళకి ఏదైతే ఆ రోజు ఒక మాట చెప్పాను, ఉంటా మీ బాధ్యత తీసుకుంటానని చెప్పి పింఛన్ నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పాను. అంతేకాదు ఏప్రిల్ నుంచే ఇస్తా అన్నాను. అందుకే ప్రభుత్వం వచ్చిన మొదటి నెలలో ఏడు వేల రూపాయలు ఇంటికి తీసుకొచ్చి ఇచ్చిన పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు కూడా నాలుగు వేల రూపాయలు రెండో నెల కూడా ఇచ్చాం, ఎప్పుడూ ఇస్తాం. అరవై ఐదు లక్షల మందికి దగ్గర దగ్గర నెల నెల రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం. ఇది మీరు చూసి సంవత్సరానికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. ఐదు సంవత్సరాల్లో ఒక్క పెన్షన్లో ఒక లక్ష అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ పేదవాళ్ళకిచ్చే ప్రభుత్వం మానవత్వం ఉండే ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన మీరు సర్వస్వంగా భావించే మీ భూములకు రక్షణ కల్పిస్తూ ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాం. నా దగ్గరికి నేను ఆఫీసు పోతే మొన్న ఒక ఐదు వేల మంది వచ్చారు. నేను ముఖ్యమంత్రిగా అంతమందిని ఎప్పుడూ చూడలేదు. మీటింగ్లు పోతే వస్తారు కానీ అర్జీలు తీసుకొని ఒక రోజు ఐదు వేల మంది వచ్చారు. ఏంటి ఈ సమస్యలంటే ఎక్కడికక్కడ ప్రజల్ని సమస్యల సుడిగుండంలో నెట్టేశారు, భూ కబ్జాలు చేశారు, ఆస్తులు కొట్టేశారు.
చట్టంలో ఉండే లొసుగులని పెట్టి ఎక్కడికక్కడ భూ కబ్జాలు చేస్తే వాళ్ళ పిటిషన్ తీసుకొచ్చి ఇస్తా ఉంటే చాలా బాధేసింది. ఇలాంటి సమస్యలని మనం చూసినప్పుడు ఒకటే హామీ ఇస్తున్నా.